కేంద్ర ప్రభుత్వం మోదీ నాయకత్వంలో పదకొండు సంవత్సరాలు ఘన విజయం పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ కుషాయిగూడ డివిజన్ లో నాయకులు కార్యకర్తలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఇన్ఛార్జిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్రెడ్డి బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన పదకొండు సంవత్సరాల అభివృద్ది కార్యక్రమాల ఫోటో గ్యాలరీని ప్రారంభించి వీక్షించారు పాలసీ కొత్త ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది లిటరసీ రేట్స్ పెరిగినాయి అదే కాక ఐఐటీలు ఎయిమ్స్ ట్రిపుల్ ఐటీస్ మనకు తెలంగాణకు వచ్చినవి ఎవరికి రాలేదు ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ వచ్చింది ఇక్కడ ట్రిపుల్ ఐటీ వచ్చింది ఇక్కడ గిరిజనుల కొరకు ట్రైబల్ యూనివర్సిటీ వచ్చింది అదే కాక పిఎంసి కింద ఈరోజు గవర్నమెంట్ బడులకు గవర్నమెంట్ స్కూల్స్ లకు ఎన్నో నిధులు పంపిస్తున్నారు అదే కాక మిడిల్ క్లాస్ అన్ని ఫిరంగైనాయి ఫిరమైన మిడిల్ క్లాస్ ట్యాక్స్ వాళ్ళు వాడుతున్నారు కానీ అన్ని పిరమైనవి అంటే మిడిల్ క్లాస్కు ఇప్పుడు మొత్తము ఒక్క పైసా ట్యాక్స్ కట్టని అవుతలేదు పన్నెండు లక్షల డెబ్బై వేలు ఆమ్దాది వరకు ఒక్క పైస కూడా టాక్స్ కట్టారు అది మోడీ ప్రభుత్వం ఇటువంటివి ఎన్నో చేసిండ్రు పదకొండు అయింది చెప్పాలంటే మాట్లాడాలంటే ఎన్నో ఉన్నాయి అప్పుడు అక్కడ ఎగ్జిబిషన్లో కొన్ని చూసి తీరు కానీ అయితే అసాధ్యమైనవి సాధ్యం చేసిండ్రు మనం ఆన్కోన్వి ఇప్పుడు అమలైనవి ఇది మనమే కాదు ఎంతో మంది దేశంలో విదేశాలల్ల విచిత్రంగా చూస్తుంది భారతదేశం ఎందుకంటే పద్నాలుగేళ్ళ కింద మీరు యాది పెట్టుకోండి దీన్ని ట్రాజైల్ ఫై అంటే ట్రాజైల్ ఫై అంటే బలహీనమైన ఐదు దేశాలలో ఇండియా ఒక దేశం అంటే కొంచెం ఇటు అటు వచ్చినా ఓ భూకంపం వచ్చినా ఓ కరువు వచ్చినా దేశము అసలు ఆర్థికంగా నాశనమయ్యే పరిస్థితి అదే కాక మీరు సమాజంలో చూడండి మన భారతదేశం నుంచి చూస్తే వీళ్ళందరూ బయట పోతారు బలమూత్రాలు బయట పోతారు అటువంటి స్థాయి నుంచి మనం ఇప్పుడు ఐదో ఫ్రాజల్ ఫైవ్ నుంచి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ ఇప్పుడు మొన్న ఫిఫ్త్ నుంచి నాలుగు నాలుగో ర్యాంకు అయింది ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ జపాన్ను దాటిపోయింది కానీ ఎక్స్పోర్ట్స్ అలా చూస్తే ఇప్పుడు ఐఫోన్లు ఇవన్నీ ఇంపోర్ట్ చేసే ఐఫోన్లు డిఫెన్స్ ఆయుధాలు మిసైల్స్ బాంబ్స్ ఇంపోర్ట్ చేసేవి ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం కొన్ని చెప్తాను ఏడు వందల మెడికల్ కాలేజెస్ పెట్టించు ఇదే కాక మదర్ అండ్ చైల్డ్ మిషన్స్ తర్వాత అమృత్ ఫార్మసీస్ అని పెట్టిండ్రు ఈ కాన్స్టిట్యూన్సీలు కూడా కొన్ని ఉన్నాయి అది అక్కుగా బయట కొంటే వంద రూపాయల జనరిక్ మెడిసిన్స్ వంద రూపాయల మందు టాబ్లెట్ మనకు నాలుగు రూపాయలు పది రూపాయలు తొక్క ఎన్నో చేస్తా ఉన్నారు ప్రతి రంగంలో ఒక రంగం లేదని డిఫెన్స్ అయితే కొన్ని సూర్యుని డిఫెన్స్ లా ఎప్పుడైతే ఐదు వేల ఐటమ్స్ మనం ఇంపోర్ట్ చేసేది తుపాకీల నుంచి తూటాల నుంచి మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్స్ నుంచి మిసైల్స్ రిపోర్ట్ చేసేది ఈ రోజు మనము ఆ ఐదు వేల ఇక్కడనే తయారు చేస్తున్నాం అందులో కొన్ని ఐదు వందలయ్యి ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాం అక్కడ ఆర్మేనియా యుద్ధం అవుతుంటే మల్టీ పినాకా మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్స్ అవి మనం ఇక్కడి నుంచి అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఫిలిపీన్స్ అది అక్కడ అమెరికా నేవల్ బేస్ అది ఫిలిపీన్స్ అమెరికా తోటి దగ్గర సంబంధాలున్నాయి డిఫెన్స్ వాళ్ళు మిసైల్స్ కొట్టే అన్ని అమెరికా నుంచి కానీ మొన్న మన బ్రహ్మోస్ మిసైల్స్ మన భారతదేశం ఇంకోటి ఇదే కాదు మొన్న యుద్ధం చూసిండ్రు నాలుగు రోజుల వాళ్ళు సీస్ ఫైర్ కావాలని అడుగుతున్నారు మనము యుద్ధానికి ఓం మనము మన సురక్షత కాపాడుకుంటాం వాళ్ళే ఉండి వచ్చినప్పుడు అప్పుడు నాలుగు రోజుల యుద్ధం కథమైంది వారే చెప్పిండ్రు ప్రధానమంత్రి చెప్పి వాళ్ళ ప్రధానమంత్రి వాళ్ళ జనరల్ చెప్పిండ్రు నేను తొమ్మిది పది తారీఖు మధ్యలో పెద్ద తాడిఖ్ తయారైతుంటే అదే రోజు రాత్రి వచ్చి మా తొమ్మిది తొమ్మిది బేస్ ధ్వంసం చేసిండ్రు మా కిరాణా ఇంట్లో ఎక్కడైతే యాటంబాంలు పాకిస్తాన్ దాని గుహలు ఎంట్రెన్స్ ధ్వంసం చేసిండ్రు అందుకే రా ఫండ్స్ అని ఇక్కడికి వస్తున్నాయి అదే కాక మన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఆఖరికి ఎమ్ఎన్ఆర్ఏజీ ఫండ్స్ కూడా అది రోడ్లకు వాడుతున్నాడు ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు మా ఎంపీలను అడుగుతారు మమ్మలను కూడా అడుగుతారు అన్న కొంచెం మాకు నితిన్ గడ్కరీ గారి దగ్గర తీసుకోండి ఈ పని ఉన్నది మాకు మాకు అశ్విని వైష్ణవ్ గారి దగ్గర తీసుకోండి ఈ ఆ పని అవసరం ఉన్నది మేము తీసుకోబోతున్నాం వాళ్ళు అడుగుతున్నారు బా వాళ్ళకి బాగా సహాయం చేస్తుండ్రు ముఖ్యమంత్రి గారు కూడా కేంద్రం నుంచి అడుగుతున్నారు అడిగినా అని ఏలేరు ఉదాహరణంగా నిన్న మొన్న మా ఇదేంటి మెట్రో రైలు అడుగుతూ ఇస్తలేరని ఏ రాష్ట్రానికి సూలు యూపీకి ఇచ్చిందా ఏ ఎక్కడ ఇస్తున్నారు అన్ని రాష్ట్రాలకు అన్ని ఇక రాదు కానీ రీజనల్ రింగ్ రోడ్ ఇరవై కోట్లది అందరికి ఇచ్చిందా నేను స్పీచ్ చెప్తాను మర్చిపోయి కానీ రీజనల్ రింగ్ రోడ్ ఇరవై వేల కోట్ల రీజనల్ రింగ్ రోడ్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అది చెప్పారు ఏమీ వస్తలేవు ఐఐఎం వస్తలేదు అని అరే ఇక్కడ ఐఐటి ఇచ్చినాము ఐఐటీ ఐఐటీ అంతకుముందే ఇచ్చాము కానీ ఎయిమ్స్ హాస్పిటల్ ఇచ్చినాము ఎయిమ్స్ అంటే అది పెద్ద బెస్ట్ మెడికల్ కాలేజ్ ట్రిపుల్ ఐటీ ఇచ్చినాము ట్రైబల్ యూనివర్సిటీ ఇచ్చినాము దాని గురించి మాట్లాడదు ఐఐఎం రాలేదు ఐఎం ప్రతి రాష్ట్రానికి ఇస్తారా ప్రతి ఏడాది ఇయరు కానీ అన్నిట్లో ఎక్కువ వచ్చేది నీళ్ళల్లా మీరు గవర్నమెంట్ డేటా తెలంగాణ డేటా చూస్తే అది అన్నిట్లో ఎక్కువ నిధులు వచ్చేది అన్ని రాష్ట్రాలలో చూస్తే తెలంగాణకు అన్నిట్లో ఎక్కువ వస్తుంది మేము కొనుగోళ్ళలో కూడా మాకు ఇరవై ఐదు మార్చి మేము ఇస్తున్నాం కొత్తగా కొత్తగా నేను చెప్పిన కదా పిఎం ఉన్నది అది ఇందిరా సోలార్ స్కీమ్ అని పెట్టింది దాంట్లో కేంద్ర ప్రభుత్వం మాట డెబ్బై ఐదు శాతము డెబ్బై శాతం దాన్ని పిఎం కుసుమ్ స్కీమ్ అంటారు దాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇందిరా స్కీమ్ అని పెడుతుంది అదే పేర్లు మారుస్తున్నారు కదా దానికి పబ్లిక్ లో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పాలనుకుంటున్నాం మీరు ముఖ్యంగా మేము ఇంతకు ముందు కూడా చెప్పిన ఎన్నోసార్లు చెప్పినాము ఆ ఫర్టిలైజర్ దుకాణంలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఇవ్వమన్నారు అప్పుడు నిర్మలా సీతారామన్ గారు అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఆయన పాతైన నేనే ఇస్తున్నా నేనే చేస్తున్నా అన్నాడు కదా చేసింది కాళేశ్వరం తప్ప ఏం లేదు కాని కుంభకోణం తప్ప ఏం లేదు గాని వరి నేనే ఇస్తున్నాను వారి ఎవరిస్తుందా తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అక్కడ కూడా బోర్డులు పెట్టామని చెప్పినా అది వాస్తవంగా చేయాలి నువ్వు అంటే నీ ఉంటే నీ ఎంత నా వాటింత అని చెప్పాలి చెప్పలేదు ఇంకోటి ఎన్నో ఎన్నో విషయాలల్ల ఎన్నో విషయాలల్ల కేంద్ర ప్రభుత్వం నిధులు రెడీ ఉన్నాయి అక్కడ వాళ్ళ డెబ్బై శాతం రెడీ ఉన్నాయి గాని మనం ముప్పై శాతం మా దగ్గర లేవు ఈ ప్రోగ్రామ్ ఇది ఒక ప్రోగ్రామ్ ప్రతి మండల్లా ఈ మీటింగ్ సిటీలో ప్రతి డివిజన్లా ఈ మీటింగ్ అందుకే మేము ప్రింట్ చేసి డేటా ఇస్తున్నాం ఆ డేటా కాక అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలనా లోకల్ బీజేపీ నాయకులనా ఎవరన్నా వాళ్ళు కూడా అక్కడ లోకల్ ఇష్యూస్ కూడా డేటా కూడా ఇచ్చి కార్యకర్తలకు ఇచ్చి మీరు ఎక్కడైనా మాట్లాడాలి మన మండల అధ్యక్షులు డివిజన్ అధ్యక్షుడు అంటే డివిజన్ లెవెల్ మీటింగ్ పెట్టి చేయాలని చెప్తున్నారు వాస్తవంగా ఈ రోజు తెలంగాణ నడుస్తుందంటే అది కేంద్ర ప్రభుత్వం నిధుల వల్లనే ఈ రోజు మన రైతులు ఎంతో అంత ఒక ఉన్నారంటే అది ఏడాదికి తొంభై ఒక్క వెయ్యి రూపాయలు ప్రతి రైతు కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఏడాది